ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ సత్యసాయి వాక్యామృతం సేకరణ శ్రీ కృష్ణమూర్తి గారు. సాయిరామ్. ఆనందము కానీ దుఃఖము కానీ విషయాలలో లేవు, మనలోనే ఉంటాయి. అందరినీ సృష్టించిన ప్రభువు ఒక్కరే అయితే కొందరికి సుఖము కొందరికి దుఃఖము ఎందుకు ఇవ్వవలెను అని ఎంతోమంది సందేహం చెబుతూ ఉంటారు. మనమందరము వేరువేరు పరిస్థితుల్లో పుట్టుతూ ఉండుట నిజము. అయితే సుఖము దుఃఖము అనేవి విషయాలలో లేవు, మీలోనే ఉంది అంటున్నారు సత్యసాయి స్వామి. సుఖము ఆనందము విషయాల్లోనే ఉండినట్లయితేనే ఆయా పరిస్థితుల్లో పుట్టినవారు మా వంతుకు ఆనందము వచ్చినదని కానీ మా వంతుకు దుఃఖము వచ్చినదని కానీ చెప్పుటకు వీలు. ఆనందము కానీ దుఃఖము కానీ విషయములో కాక మనలోనే ఉంటే భగవంతునిపై నింద మోపుట అనుచితమైపోతుంది. ఆనందము దుఃఖము అన్నవి కావలెను వద్దు అన్న కోరికలపైనే ఆధారపడును. మన యొక్క ఇచ్ఛాద్వేషములు మనలోనివే కాని పరిస్థితుల్లో లేవు. రాజుగారికి తనది కాక ఇంకను పది రాజ్యములు కావలెను. ఒక కారు గలవానికి ఇంకొక కారు తనకున్నది చాలదు. ఎంత ధనవంతునికి ఎంత నిరుపేదకి తనకున్నది చాలు అని ఉండదు. ఇదే రీతిగా ఏ ఒక్కడు నేను ఆనందముగా ఉన్నాను అనుకొనడు. కావలసినవి అందరికీ లభించవు కదా. కొంగరు కప్ప లభించకపోవట దుఃఖము, కప్పకు కొంగయే దుఃఖము. ఎక్కువమంటే ఎద్దుకు కోపము, దిగుమంటే బొచ్చుకు కోపము. అయితే నష్టమైతే బొచ్చుకు గడవదు. ఏ బొచ్చు దగ్గర ఉండకపోతే ఎద్దుకు గడవదు. ఇక కోరికల్లోని ఎక్కువ తక్కువలే దుఃఖానికి ఆనందానికి కారణాలు. కోరికలు మనలోవే, విషయాలను బట్టి ఉండవు. మిఠాయి దుకాణంలోని తినుబండారములు దుకాణదారుకు నోరు ఊరించవు. ఆనందము కానీ దుఃఖము కానీ విషయాలలో లేవు, మీలోనే ఉంది అని చెప్తున్నారు స్వామి. ఇంకొకరితో పోల్చి చూసుకున్నప్పుడు ఒకరికన్నా ఒకరు ఆనందముగాను ఒకరికన్నా ఒకరు దుఃఖితులుగాను లేరా అని అడుగుతారేమో. ఏ ఒక్కరు ఇంకొకరితో పోల్చుకొని మేము హాయిగా ఉన్నాము అని అనుకొని ఆనందం పొందరు. నిన్నటి రోజు కంటే నేడు ఎక్కువగా లాభం వస్తేనే సంతోషము. ఎక్కువ లాభము సంతోషము, నష్టము దుఃఖము ఏ ఒక్కరికి ఎప్పుడు కావలసిన వస్తూనే ఉండవు, పోకుండాను ఉండవు. మార్పు అన్నది సహజము. ఆ మార్పు ఆనందము, ఈ మార్పు దుఃఖము. వారికి ఆ మార్పు ఆనందము, మనకు దుఃఖము. ఆనందము కానీ దుఃఖము కానీ విషయాలలో లేవు, మీలోనే ఉంది. కుంటివాడని తైమూరు దుఃఖిస్తూ కూర్చోలేదు. గురుడ్డి చెవుడు కూడాను అయినా హెలెన్ కెల్లర్ దుఃఖపడడం లేదు. ఈ కానుక నాకు పరమేశ్వరుడిచ్చినది, ఈ బాధ భగవంతుడు నిర్ణయించినది. మనకు తప్పనిసరిగా వచ్చిన అనుభవాలను హాయిగా అనుభవించటం నేర్చితే సంతోషము కానీ తృప్తి కానీ కలుగుతుంది. సుఖ దుఃఖాలు ఉత్తర దక్షిణాల వైపు సాగుతూ ఉంటే ఈ తృప్తి అనేది తూర్పు వైపు నిత్య వై నిత్య వెలుగు వైపు సాగుతుంది. తృప్తి అన్నది కూడాను విషయాల్లో లేనే లేదు.
మీలోనే ఉంది, సాధించుకోండి అని అంటారు. ఇది స్వామి సూచన, శ్రీకృష్ణమూర్తి. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.